కూటమి పార్టీల ఆశావహులు ఎప్పుడెప్పుడా అని ఆశగా ఎదురుచూస్తున్న నామినేటెడ్ పదవుల తొలి జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది. సామాన్య కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు అగ్రతాంబూలం ఇచ్చింది. సామాజిక సమతూకంతో పాటుగా యువతకు ప్రాధాన్యం కల్పించింది. తొలి జాబితాలో భాగంగా ప్రకటించిన 20 కార్పొరేషన్లో తెలుగుదేశానికి 16, జనసేనకు 3, బీజేపీకి 1 చొప్పున నామినేటెడ్ పదవులు దక్కాయి.
కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో భాగంగా నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది. క్యాడరే లీడర్ అనే సందేశమిస్తూ అంకితభావం ఉన్న వారిని అందలమెక్కించింది. కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ గా పి కృష్ణయ్యను ఇటీవలే నియమించగా తాజాగా మరో 86 పదవులు భర్తీ చేసింది. కార్పొరేషన్ చైర్మన్లుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ముఖ్యమంత్రి ప్రాధాన్యం కల్పించారు. నామినేటెడ్ పోస్టుల్లో టీడీపీ అధిష్టానం అసలు సిసలైన కార్యకర్తలకు అగ్రతాంబూలం ఇచ్చింది. క్షేత్రస్థాయిలో కష్టపడ్డ సామాన్య కార్యకర్తలకు పదవులు కట్టబెట్టింది. తొలి విడత పదవులపై పార్టీ క్యాడర్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రఘురామకృష్ణరాజు కోసం ఉండి సీటు త్యాగం చేసిన అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు కీలకమైన ఏపీఐఐసీ చైర్మన్ పదవి లభించింది. మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావుకు కీలకమైన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పదవి వరించింది. యువగళం పాదయాత్రలో వాలంటీర్స్ కోఆర్డినేటర్గా పనిచేసిన అనిమిని రవినాయుడుకు శాప్ చైర్మన్ పదవి, మంగళగిరిలో పార్టీ విజయానికి కృషి చేసిన సీనియర్ బీసీ నేత నందం అబద్దయ్యకు పద్మశాలి కార్పొరేషన్, ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి పీతల సుజాతకు వినియోగదారుల కౌన్సిల్ చైర్మన్, మాదిగ సామాజిక వర్గ ప్రముఖుడు పిల్లి మాణిక్యాలరావుకు లెదర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు లభించాయి. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన అనకాపల్లికి చెందిన పీలా గోవింద సత్యనారాయణకు పట్టణ ఆర్థిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ పదవిచ్చి న్యాయం చేశారు. ఉత్తరాంధ్ర పార్టీ సమన్వయకర్తగా పనిచేసిన దామచర్ల సత్యకు కీలకమైన మారిటైమ్ బోర్డు చైర్మన్ పదవి లభించింది. రాష్ట్రంలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్య సాధనలో కీలకం కానున్న సీడాప్ చైర్మన్ పదవిని సీనియర్ నేత గునుపాటి దీపక్ రెడ్డికిచ్చారు. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన నెల్లిమర్లకు చెందిన బీసీ నేత కర్రోతు బంగార్రాజుకు మార్క్ఫెడ్ చైర్మన్ పదవిచ్చి న్యాయం చేశారు. ఒంగోలు పార్లమెంటు అధ్యక్షుడు బీసీ నేత నూకసాని బాలాజీకి కీలకమైన పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి లభించింది. నామినేటెడ్ పోస్టుల నియామకాల్లో మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలకు ప్రాధాన్యం లభించింది. జనసేన నేత తమ్మిరెడ్డి శివశంకర్ను ఎంఎస్ఎంఈ అభివృద్ధి సంస్థ చైర్మన్ గా, తోట సీతారామ సుధీర్ను పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ గా, వేములపాటి అజయ్ కుమార్ను టిడ్కో చైర్మన్ గా నియమించింది. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా బీజేపీ నేత లంకా దినకర్ను నియమించింది. మళ్లీ జాబితాపైన ముఖ్యమంత్రి చంద్రబాబు కసరత్తు చేశారు.